ఆయనకు తెలుసు నువ్వు ఏ పరిస్థితుల గుండా వెళుతున్నావో, ఆయనకు తెలుసు నువ్వు ఏ బాధల గుండా వెళుతున్నావో, ఆయనకు తెలుసు నువ్వు ఏ నిట్టూర్పుల మధ్య వెళుతున్నావో, ఆయనకు తెలుసు నువ్వెంతగా నలగొట్టబడుతున్నావో, ఆయనకు తెలుసు నువ్వు ఎన్ని అవమానాలు పడుతున్నావో, ఆయనకు తెలుసు నీ బ్రతుకులో ఏ ఆశీర్వాదము కొదువై ఉన్నదో. ఆయన చెబుతున్న మాట ఏంటో తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను. ఎవరు నిన్ను ఆదరించినా ఆదరించకపోయినా, ఎవరు నిన్ను చేరదీసినా చేరదీసకపోయినా, ఎవరు నిన్ను హక్కును చేర్చుకున్నా చేర్చుకోకపోయినా, ఎవరు నీకు దగ్గరగా ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను పలకరించినా పలకరించకపోయినా, ఎవరు నిన్ను నావాడు నాది అని అన్నా అనకపోయినా, నేను నీకు తోడై ఉన్నాను. విడిచిపెట్టను, వదిలిపెట్టను. నీ పరిస్థితులను చక్కబెడతాను, నీ కుటుంబాన్ని కడతాను. ఏదైతే నువ్వు జరగదనుకుంటున్నావో దాన్ని జరిగించి చూపిస్తాను. ఎక్కడైతే నువ్వు తల వంచావో అక్కడ నీ తల లేపుతాను. ఏదైతే నువ్వు జరగదని ఊహించవో అది ఊహకు మించిన కార్యాలు నీ జీవితంలో జరిగించి తల ఎత్తుకునే జీవితం నేను నీకు ఇస్తాను. ఇదిగో నూతన క్రియ నేను నీ కొరకు చేస్తూ ఉన్నాను. ఈ రోజే దేవుడు దాన్ని ప్రారంభించి ఉన్నాడు. ఈ రోజే దేవుడు నీ చీకటి బ్రతుకులో వెలుగుని తీసుకురావాలని ఆశిస్తున్నాడు. ఈ రోజే సంవత్సరాలుగా కరుడుగట్టిన నీ కుటుంబంలో పాతుకుపోయిన సమస్యలను పెకిలించి వేసి సంతోషం, నెమ్మది, సమాధానము, ఆరోగ్యము, అభివృద్ధి చేత నీ కుటుంబాన్ని అంచెలంచెలుగా ఆశీర్వదించాలని మనస్సు కలిగి ఉన్నాడు. ఇది నువ్వు నమ్మాలి. మనుషులు చెప్పే మాటలు నమ్మి కృంగిపోయావు కదా ఇప్పటిదాకా. మనుషులు చెప్పిన మాటలను నమ్మి నీ బ్రతుకు మారదనుకున్నావు కదా ఇప్పటి వరకు. మనుషులు చెప్పిన మాటలు నమ్మి నా బ్రతుకు ఇంతే అని ఏడుస్తున్నావు కదా, మానుకో. ఎందుకో తెలుసా? నీ కన్నీటిని, మోడుబారిపోయిన జీవితాన్ని అచంచలమైన జీవితముగా మార్చగలిగిన బలవంతుడు నేను ప్రకటిస్తున్నా యేసో.